శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ ఇరవై ఐదు సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో కొంత జాప్యత జరిగినా కూడా అనుకున్న పనులను అనుకున్న సమయానికే మీరు పూర్తి చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలించబోతూ ఉంది. విద్యార్థులకు ప్రతిభ నిరూపించుకుంటారు. ఆస్తి విషయంలో మీకు కొత్తగా అగ్రిమెంట్లను కూడా చేసుకుంటారు. ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో మీ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగబోతూ ఉన్నాయి. వ్యాపారంలో మీకు అనుకున్న విధంగానే లాభాలు అనేవి దక్కబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు పనిభారం నుంచి కూడా మీకు విముక్తి అనేది కలుగుతుంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు ఇంట బయట కూడా అనుకూల స్థితి అనేది కనబడుతూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగులకు కొత్త అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. కళాకారులకు నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను మీరు సాఫీగా పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఉల్లాసంగానే మీ కార్యక్రమాలను, ఉత్సాహంగానే మీరు చేస్తున్న కార్యక్రమాలను పూర్తి చేస్తారు. అనుకున్న పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి. రేపటి రోజున కుంభరాశి జాతకులకు మీరు చేసే ప్రతి వ్యవహారంలో కూడా కార్యసాధకులుగా మీరు గుర్తింపు పొందుతారు. అదేవిధంగా మీరు విందు వినోదాలలోనూ పాల్గొంటారు. ఈ రాశి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా మీకు ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కుంభరాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారపరమైనటువంటి అంశాలలో కొత్త సంస్థలను కానీ లేదా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి బ్రాంచెస్ని కానీ ఓపెన్ చేసే అవకాశం కనబడుతూ ఉంది. మీ ప్రయత్నాలు అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఫలించబోతూ ఉన్నాయి. ఇక కొత్తగా మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకుంటే కనుక ఇది మీకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ప్రభుత్వ అధికారులతో కానీ లేదా ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏవైతే పనులు చేయాలని అనుకుంటూ ఉన్నారో ఇప్పుడు మీకు ఆ పనులు అన్నీ కూడా సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశము కనబడుతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి జాతకులకు వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల నిమిత్తంగా ఉద్యోగాలలో మీకు పదోన్నతులు పొందే అవకాశం ఉండబోతూ ఉంది.
అదేవిధంగా వేతన వృద్ధి, అదేవిధంగా ఉద్యోగాలు లేని వారికి కూడా కొత్తగా ఉద్యోగాలు వచ్చే సూచనలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి జాతకులకు మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఇప్పుడు మీకు సమయం అనేది అనుకూలంగా మారుతుంది. ఇదివరకు మీకు గనక కొత్తగా నేర్చుకోవడానికి ఏదైనా సమయం దొరకకపోయి ఉంటే గనక ఇప్పుడు మీకు టైం అనేది మీ చేతిలోనే ఉండబోతూ ఉంది. మీకు ఈ కాలం అనేది పూర్తిగా అనుకూలంగా మారుతుంది. ఇక మీరు చురుకైన మేధాశక్తితో ఏ కొత్త విషయం అయినా కూడా తేలికగా నేర్చుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులు ఎంత పెద్ద కార్యమైనా సరే విజయవంతంగా పూర్తి చేయబోతూ ఉన్నారు. వీరి మీద ఉన్నటువంటి బాధ్యతలను మీరు నెరవేరుస్తారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతూ ఉంది. మీకు రేపటి రోజున ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అనేవి సాఫీగా సాగబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు రాబడి కూడా బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు ఏవైనా కోర్టులో ఉంటే అవి పరిష్కారం అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు అనుకూలిస్తుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు రేపు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.